కేంద్ర ఆర్థిక మంత్రి ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టిన బడ్జెట్ సంపన్నుల కోసం ఉందని, సంక్షేమం మరిచి సామాన్యులపై భారాలు వేయడమే పనిగా పెట్టుకుని పేదల నడ్డి విరుస్తున్న బడ్జెట్ కి కొన్ని ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పంపించడం జరుగుతుందని తెలియజేస్తూ సిపిఎం, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్ అధ్యక్షత వహించగా సిపిఎం జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
సిపిఎం జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ వ్యవసాయం అనుబంధ రంగాలకు కేటాయింపులు పెంచాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి యాభై శాతం కేటాయింపులు పెంచాలని, మున్సిపల్ పట్టణంలో ఉపాధి హామీ పథకం ప్రారంభించాలని, దళిత గిరిజన సంక్షేమానికి, మహిళా సంక్షేమానికి కేటాయింపులు పెంచాలని, జీడీపీలో ఆరోగ్యానికి మూడు శాతం, విద్యారంగానికి ఆరు శాతం కేటాయింపులు పెంచాలని, ప్రజా పంపిణీ కేటాయింపులు పెంచి ఆహార భద్రత చట్టాన్ని అమలు చేయాలని, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ రంగానికి బదలాయించటాన్ని ఆపాలని, బీమా రంగంలో వంద శాతం ఎఫ్డీఏలను ఉపసంహరించాలని, రాష్ట్రాలకు నిధుల బదిలీని పెంచాలని, కేంద్ర ప్రాయోజిత పథకాలకు కూడా నిధులను పెంచాలని, కేంద్రం రాష్ట్రాలతో పంచుకునే భాగంలో చేర్చని పెట్రోలియం ఉత్పత్తులపై సెన్సులను, సర్ఛార్జీలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో ఉన్న ఒక్క శాతం సంపన్నులపైన నాలుగు శాతం పన్ను విధిస్తే దేశంలోని కార్మికులకు, రైతులకు, వ్యవసాయ కార్మికులకు, ప్రజలకు సంక్షేమాన్ని అందించవచ్చని అన్నారు. దేశ సంపదను దోచుకోవడం కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్ దుర్మార్గంగా ఉందని విమర్శించారు. వెంటనే వామపక్ష పార్టీలు ప్రవేశపెట్టిన ప్రత్యామ్నాయ విధానాలను అమలు చేయాలని, లేకుంటే రాబోయే కాలంలో ప్రజా వ్యతిరేకత బిల్లుపై కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నంద్యాల మండల కార్యదర్శి Vennabala Venkat, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు చౌడప్ప, రాంబాబు, ఆనంద్, సిపిఎం పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు K Mohammed Ghouse, Narasimha, Venkatalingam, C P M senior నాయకులు తోటమద్దులు, పట్టణ కమిటీ సభ్యులు జైలాన్, ప్రజా సంఘాల నాయకులు సుబ్బారావు, వీరన్న, బుజ్జి, దస్తగిరిలతో పాటు ఎనభై మంది కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలి. రైతులు పండించేటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలి. ఎరువుల ధరలు కంట్రోల్ చేయాలి. అదేవిధంగా ఉపాధి హామీ పనిని సమగ్రంగా అమలు చేయాలి. పట్టణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పనిని ప్రారంభించాలని చెప్పేసి, అదేవిధంగా ధరలు విపరీతంగా మండిపోతున్నాయి. ఏమి కొనాలన్నా ఏమి తినాలన్నా కొనగలిగే తినగలిగే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ధరలను అదుపు చేయాలి. ఆహార భద్రతా చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేసి ప్రతి దళితునికి గిరిజనులకు అందేలాగా చూడాలి. వాళ్ళ కుటుంబాల్లో అభివృద్ధి నింపేలాగా సంక్షేమాన్ని చేపట్టాలని చెప్పేసి, బంగారం గని లాంటి ఉన్నటువంటి ఎల్ఐసిని వంద శాతం ప్రైవేటీకరించడాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ డిమాండ్లతో ప్రత్యామ్నాయ విధానాలను వామపక్ష పార్టీలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ సంపన్నుల పైన పెద్ద ఎత్తున వాళ్ళపైన భారాలను వేసి సామాన్యుల కోసము బడ్జెట్ ను ప్రవేశపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే రాబోయే కాలంలో ప్రజల నుంచి తిరుగుబాటు మొదలవుతుంది, ప్రభుత్వానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి వామపక్ష పార్టీలుగా ఈరోజు హెచ్చరిస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది.
బడ్జెట్ ప్రవేశం ప్రవేశపెట్టినారు. కానీ బడ్జెట్ కట్టుకుంటే కార్పొరేట్లకు, ధనికులకు అనుకూలంగా ఈ బడ్జెట్ ఉన్నది. పేద వర్గాలను కానీ మధ్యతరగతులు కానీ వాళ్ళకు అనుకూలంగా ఈ బడ్జెట్ ఉపయోగపడడం లేదు. కనుక ఈ బడ్జెట్ ను వ్యతిరేకిస్తూ ఈ రోజు వామపక్ష పార్టీలన్నింటినీ ఈ దేశవ్యాప్తంగా నిరసన తెలుపుతున్నాము.
వ్యవసాయ మార్కెటింగ్ విధానం అని చెప్పేసి గతంలో ఏదైతే నల్ల చట్టాలు ప్రవేశపెట్టారో అదే చట్టాలు ఈరోజు నూతన వ్యవసాయ మార్కెటింగ్ విధానం పేరు మీద మళ్ళీ కొత్త చట్టాలు పెట్టేసేసి వ్యవసాయం మొత్తాన్ని కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. నేషనల్ మానిటేషన్ పైప్ లైన్ పేరు మీద ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ఈరోజు మరి ప్రైవేట్ పరం చేసేస్తూ ప్రభుత్వ రంగ సంబంధించిన ఆస్తులు కూడా ఈరోజు ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తూ ప్రైవేటు వాళ్ళ ఆస్తులు పెంచుతున్నారు తప్ప పేద ప్రజలకు ఆస్తులు పెంచడం లేదు. ఈరోజు సంపన్నుల సంపన్నుల యొక్క ఆస్తి లక్షల కోట్ల రూపాయలు పెరిగిపోతా ఉంది. ఆ సంపన్నుల పైన కేవలం నాలుగు శాతం పన్ను వేస్తే ఈ ప్రజల యొక్క ఆకలి తీర్చడానికి అవకాశం ఉంటుంది. కానీ సంపన్నుల పైన పన్ను వేయకపోగా సంపన్నులకు సంబంధించిన పన్నులు తగ్గించేస్తా ఉన్నారు, సంపన్నులకు సంబంధించిన అప్పులు రద్దు చేస్తా ఉన్నారు. దాదాపు ఈ పదకొండేళ్ల కాలంలో ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు సంపన్నుల యొక్క పన్నులు ఆ రకంగా తగ్గించడం వల్ల వాళ్ళ వాళ్ళ యొక్క ఆస్తులు ఎప్పటి ముగుపడిగా పెరుగుతూ ఉన్నాయి. పేద ప్రజలకు ఆ పేద ప్రజల యొక్క ఆకలి తీర్చే పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ధరలు తగ్గించాలని చెప్పేసి, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని చెప్పేసి, స్కీమ్ వర్కర్ల జీతాలు పెంచాలని చెప్పేసి, కార్మికులకు కనీస వేతనాలు కట్టించాలని చెప్పేసి, రైతులకు సంబంధించిన గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పేసి ఈరోజు నా దేశవ్యాప్తంగా ఈ యొక్క ప్రత్యామ్నాయ విధానం అమలుపరచాలని చెప్పేసి సిపిఎం పార్టీ వామపక్ష పార్టీలుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళనకు ప్రజలందరూ మద్దతు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.